నమస్తే. మీరు ఫిస్టులా సమస్యతో బాధపడుతున్నారా? ఫిస్టులా పెరి యానల్ యాప్సెస్కు తేడా ఏంటి? పెరి యానల్ యాప్సెస్ మరియు పెరిరెక్టల్కు గల తేడా ఏంటి? ఫిస్టులా, పెరియానల్ యాక్సెస్ సమస్యలకు చికిత్సా విధానాలపై వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Yashoda hospital senior general surgeon and proctologist doctor Shanthi Vardhini గారు. మరి వారిని అడిగి మరిన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్తే.
సో మెయిన్గా అంటే ఫిస్టులా సమస్య అంటే ఏంటండి? చాలామంది ఇలాంటివి వచ్చినప్పుడు చెప్పడానికి హెసిటేట్ అవుతూ ఉంటారు, బట్ పెయిన్ చాలా ఉంటుంది అని అంటూ ఉంటారు, బ్లీడింగ్ కూడా అయ్యేటువంటి సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈరోజు ఈ హాఫ్ అన్ అవర్లో మనం అవేర్నెస్తో పాటుగా ఈ సమస్యకి సంబంధించినటువంటి వివరాలు కూడా మాకు తెలియజేయండి.
ఫిస్టులా తెలుగులో భగీరంధ్రం అంటారు. అంటే ఇప్పుడు కానీ వాడుకలో ఫిస్టులా అనే వచ్చేసింది. ఒక టైంలో దాన్ని భగీరంధ్రం భగీరంధ్రం అనేవాళ్ళు. రంధ్రం అంటే ఏంటి? ఒక హోల్. అంటే ఫిస్టులా అనేదానికి లాటిన్ వర్డ్ మీనింగ్ ఏంటంటే ఫ్లూట్. ఫ్లూట్కి ఎలా ఉంటుంది మనకి మురళికి ఒకవైపు ఒక కన్నం ఉంటుంది, మధ్యలో కన్నాలు ఉంటాయి, ఇంకొక వైపు ఒక హోల్ ఉంటుంది. సో ఈ రంధ్రాలు పడటం అనమాట. అంటే యానస్ మలద్వారానికి చుట్టుపక్కల ఏరియాలో ఒక చోట ఎక్కడో ఒక చోట ఒక రంధ్రం పడుతుంది. ఆ రంధ్రం పడి దాంట్లోంచి ఒక చీములాగా కానీ, రక్తంలాగా కానీ, నొప్పి రావటం కానీ, వాపు రావటం కానీ, కలర్ మార్పు రావటం కానీ, ఇలాంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. అది మోషన్ వెళ్ళే ఏరియాలో జరగట్లేదు కాబట్టి చాలామంది దానికి సంబంధం లేదనుకుంటారు. పక్కన సెగ్గడ్డ వచ్చిందో లేకపోతే వేడి చేసి బాయిల్ అయింది అట్లా అనుకుంటారు. అట్లా కాదు, మలద్వారానికి చుట్టుపక్కల ఎక్కడైనా కానీ ఇలాంటి సిమ్టమ్స్ తోటి కనుక చీము కారుతా రికరెంట్గా రావటం, క్లోజ్ అవ్వటం, మళ్ళీ ఓపెన్ అవ్వటం, మళ్ళీ చీము కారుతా ఉండటం, ఇట్లాంటిది జరిగితే దాన్ని ఫిస్టులా అంటారండి. కానీ ఫిస్టులాకి పెరియానల్ యాబ్సెస్కి ఒక చిన్న తేడా ఏంటంటే, ఇప్పుడు మనము ఫ్లూట్కి ఒక ఎండ్లో పెరియానల్ యాబ్సెస్ ఉంటే ఒక ఎండ్కి ఫిస్టులా ఉంటుంది. అంటే acute form is perianal abscess, chronic form is fistula. అంటే ముందు పెరియానల్ యాబ్సెస్ లాగా కొంతమందిలో ఏమవుతుందంటే ఒక వాపులాగా వస్తుంది. మోషన్ ఏరియా దగ్గర ఒక పెయిన్ లాగా, ఒక వాపులాగా, ఒక గడ్డలాగా అవుతుంది. ఆ గడ్డలాగా అయినప్పుడు సెగ్గడ్డ అనుకుని చాలామంది ఏం చేస్తారు, డాక్టర్ దగ్గరికి వెళ్తే సరే ఇది ఒక చిన్న పుండులాగా అవుతుంది అని యాంటీబయాటిక్ వేస్తారు. యాంటీబయాటిక్ వేసేటప్పటికి ఏమవుతుంది, లిక్విడ్గా ఉండాల్సిన చీమల్లా గట్టిపడిపోయి ఒక హార్డ్ గడ్డలాగా తయారవుతుంది. గడ్డలాగా ఉన్నప్పుడు చాలామంది దాన్ని అర్థం చేసుకోకుండా అది అట్లే చాలా రోజులు వదిలేస్తారు. ఎప్పుడైనా ప్రెషర్ పెరిగినప్పుడు, లేదంటే ఇమ్యూనిటీ పడిపోయినప్పుడు, షుగర్ ఉన్న వాళ్ళల్లో, ఎక్కువ కూర్చుని ట్రావెల్ చేసినప్పుడు, ఎక్కువ స్వెట్ వచ్చినప్పుడు ఆ గడ్డ నెమ్మదిగా పగిలిపోతుంది. అప్పుడు పెరియానల్ యాబ్సెస్ బర్స్ట్ అయ్యింది అంటాం. అప్పుడు ఏం చేస్తారంటే యాబ్సెస్ ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చిన్న చీరికలాగా చేశారు అంతే మేడం, అప్పుడు తగ్గిపోయింది అంటారు. ఆ చీరికలాగా అంటే ఏంటి, ఒక ఇన్సిషన్ ఇచ్చి అదంతా పసుని డ్రైనేజ్ చేసేస్తారు. డ్రైనేజ్ చేసిన తర్వాత కొన్ని రోజులకి అది ఎండిపోయి డ్రై అయిపోయి చక్కగా హీల్ అయిపోతుంది. అంటే పేషెంట్ ఏమనుకుంటారంటే నాకు యాబ్సెస్ వచ్చింది, తగ్గిపోయింది, ఇంకా ప్రాబ్లం లేదనుకుంటారు. కానీ అసలు అది ఎందుకు వచ్చింది అనేది ఒకటి ఆలోచించాలి మనం. ఆ ఎందుకు వచ్చింది అనేది అది మలద్వారంలో ప్రాబ్లం వల్ల వస్తుంది. అంటే యానల్ ఎండ్, మనకి యానస్ అనేది అపర్చర్, బయటకు వచ్చే అపర్చర్ ఇంటెస్టైన్కి, ఆ అపర్చర్ హోల్ దగ్గర ఒక చిన్న ఇన్ఫెక్షన్ లాగా వచ్చి యానల్ గ్లాండ్స్లో ఒక ద్వారం దగ్గర బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయిపోయి లోపల సెక్రీషన్స్ అక్యుములేట్ అయిపోయి దానికి దారి లేక దాని చుట్టుపక్కల ఎక్కడ దారి దొరికితే అక్కడికి పాక్కుంటా వెళ్ళిపోతుంది. వాటర్ వెళ్ళిపోతున్నట్టుగా అట్లా వెళ్ళిపోయి ఎక్కడైతే అక్కడ గడ్డలాగా తయారయ్యి అది పగిలిపోతుంది. సో ఇప్పుడు స్పాంటేనియస్గా అన్నా పగలాలి, లేదంటే ఒక డాక్టర్ దాన్ని కట్ చేసి లోపల నుంచి చీమన్నా తీయాలి. అప్పుడు చేసినప్పుడు ఏమవుతుంది, టెంపరీగా అది హీల్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఆ ఫిస్టులాకి రూట్ ఎక్కడుందో ఆ రూట్లోంచి మళ్ళీ ఎప్పుడు ఇన్ఫెక్షన్ మొదలైతే మళ్ళీ అప్పుడు ఆ హోల్లోంచి చిన్నగా చీము రావటం, చిన్నగా బ్లడ్ రావటం మళ్ళీ మొదలవుతుంది. పేషెంట్ అనుకుంటారు ఇన్ని సంవత్సరాలు తగ్గిపోయింది మళ్ళీ ఎందుకు వచ్చింది అనుకుంటారు. కొంతమందికి 3-4 ఇయర్స్ కూడా రాదు. కొంతమందికి ఏమవుతుంది 2-3 మంత్స్కే రిపీట్ అవుతుంది. కారణం ఏంటంటే వాళ్ళకున్న మోషన్ హ్యాబిట్స్ అవ్వచ్చు, వాళ్ళకున్న జీవన శైలి అవ్వచ్చు, వాళ్ళకి ఏమన్నా ఇంతకు ముందు అక్కడ సర్జరీస్ అయి ఉండొచ్చు, పైల్స్కి లాంటి వాటికి సర్జరీస్ అయి ఉండొచ్చు, లేదంటే ఇమ్యూనో కాంప్రమైజ్డ్ డ్రగ్స్ తీసుకునే వాళ్ళల్లో అవ్వచ్చు, ఏదన్నా రేడియేషన్ బయట నుంచి రేడియేషన్ వేరే ప్రాబ్లమ్స్కి ఏమన్నా క్యాన్సర్స్కి వాటికి రేడియేషన్ తీసుకోవటం వల్ల అవ్వచ్చు, లేదంటే ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజెస్ అని ఇంటెస్టైన్లో ఒక చిన్న ఇన్ఫెక్షన్స్ ఉంటాయి వాటి వల్ల అవ్వచ్చు. ఇలా ఏ కారణం అయితే కానీ అగ్రివేట్ అయినప్పుడల్లా ఈ ప్రాబ్లం పెరుగుతూ ఉంటుంది.
అయితే మెయిన్గా ఎలాంటి లక్షణాలు మనం అబ్జర్వ్ చేయొచ్చు అంటారండి?
పెయిన్ ఉంటుంది మెయిన్గా, పెయిన్, డిస్కంఫర్ట్. ఇప్పుడు ఈ మధ్యలో నా దగ్గరికి ఒక పేషెంట్ వచ్చాడు. ఫిస్టులా జరిగి ఒక ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ అవుతుంది. ప్యాంటీ వెట్టింగ్ అంటారు, అంటే ఇన్నర్స్ అండర్వేర్ వాళ్ళ వైఫ్ ఉతుకుతుంది, ఒక స్పాట్ ఒక స్టెయిన్ చూస్తుందంట అక్కడ. ఆ స్టెయిన్ ఎందుకు వస్తుందో పేషెంట్కి తెలియట్లేదు. ఆ స్టెయిన్ వస్తుంది ఏంటి అని అడగటానికి డాక్టర్ దగ్గరికి వచ్చారు. So that made them to lead us to the doctor. అంటే ప్యాంటీ వెట్టింగ్ అవ్వచ్చు, అంటే ఒక చిన్న సెక్రీషన్ రావటం వల్ల పెరియానల్ డెర్మటైటిస్ వచ్చి ఆ యానల్ ఏరియాలో ఇచ్చింగ్ రావచ్చు, కలర్ చేంజ్ రావచ్చు, కూర్చోటానికి కాన్స్టెంట్గా కూర్చున్నప్పుడు they cannot able to sit, అలా కూర్చోలేరు బేస్. సో ఎప్పుడు చూసినా అటు ఇటు కదులుతూ ఉంటారు. అంటే ఏంటి, ఇది బాడీకి ఒక మూలాధారం యానస్ అనేది. అక్కడ సరిగ్గా కంఫర్టబుల్గా లేకపోతే ద మొత్తము health system of the body itself స్లోగా ఒకటొకటి ఒకటొకటి డిటీరియరేట్ అవుతూ ఉంటుంది. ఈ ప్రాబ్లం వచ్చిందని తినటం మానేస్తారు. అది తింటే వచ్చిందేమో, ఇది తింటే వచ్చిందేమో, చికెన్కి వచ్చిందేమో, తోటకూరకు వచ్చిందేమో, పాలకూరకు వచ్చింది, అలా ఒకటొకటి ఒకటొకటి ఆనియన్ తగ్గించేస్తాము, మసాలా తగ్గించేస్తాము. బట్ the root cause తీసే వరకు మనం ఏమి ప్రాబ్లమ్స్కి ఏమేం చేసినా కూడా అక్కడ రిలీఫ్ రాదు. కానీ పేషెంట్స్ చాలామంది ఏమనుకుంటారంటే వాళ్ళకి వాళ్ళే చాలా చదివేసి, ఇప్పుడు మేము కూడా ఇక్కడ మీ దాకా టీవీ దాకా ఎందుకు వచ్చామంటే టు గివ్ that awareness. ఇలా ఏదన్నా బాయిల్ అయినా, ఏదన్నా నొప్పి వస్తున్నా, అక్కడ చీములాగా వస్తున్నా, అక్కడ హోల్ పడినా, ఇలా కూర్చోటానికి కష్టం ఉన్నా ఒకసారి డాక్టర్ దగ్గరికి రావాలి. ఏ డాక్టర్ దగ్గరికి రావాలి, అది చాలా వరకు ఇంపార్టెంట్.
చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే
ఏ డాక్టర్ దగ్గరికి రావాలి. లేడీస్ పర్టికులర్గా ఏం చేస్తారు, గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఎందుకంటే it is a bottom related problem. Any bottom related problems females will feel happy to see a female doctor than a male doctor. అంటే మనకి ఎక్కువగా సొసైటీలో ఇప్పుడున్న ట్రెండ్లో చాలామంది సర్జన్స్ అందరూ male surgeons. It's a dominating field by the males. ఇప్పుడు కొత్త కొత్తగా చాలామంది ఫీమేల్ సర్జన్స్ ఉన్నారు ఆల్రెడీ. That proctology అనేది ఒక స్పెషలైజేషన్ బ్రాంచ్. అంటే usually perianal problems like piles, fissures, fistulas, pilonidal sinus, వీటికి ఎక్స్టెన్సివ్ ట్రైనింగ్ తీసుకుని దీంట్లో ఒక స్పెషలైజేషన్ చేస్తాం, ఫెలోషిప్స్. వీళ్ళని ప్రాక్టాలజిస్ట్ అంటారు. They are the better person to see, get it examined. అంటే మనకి మనం అనుకునే బదులు ఒకసారి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది ప్రాబ్లం ఉంది అని ఒకసారి పరీక్ష చేయించుకుంటే ఇది ఫిస్టులానా, పైల్సా, లేకపోతే ఇంకా వేరే ఇంకేమన్నా ప్రాబ్లం ఉందా అనేది ప్రాపర్గా ఐడెంటిఫై చేయటానికి వీలుగా ఉంటుంది.
అలానే శాంతివర్ధిని మ్యామ్, మనం చూసినట్లయితే ఎలాంటి ఎగ్జామినేషన్స్ ఉంటాయంటారు ఈ సమస్య వచ్చినప్పుడు?
ఫస్ట్ థింగ్, ఆపరేషన్ టేబుల్స్ దాకా ముందుకే వెళ్ళక్కర్లేదండి. ఫస్ట్ మనం ఓపీ అవుట్ పేషెంట్గా ఒకసారి వచ్చి పేషెంట్ డాక్టర్ ముందు కూర్చుని మాట్లాడినప్పుడే మనకు ఒక హిస్టరీ తోటి తనకి అంటే ఫిస్టులా రావటానికి ముందు ఫోర్ రన్నర్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏంటవి? మోషన్ సరిగ్గా వెళ్ళలేకపోవటం, చాలా మందిలో కాన్స్టిపేషన్, లేదంటే మోషన్ వచ్చినా ఆపేసుకోవటం, ఆపేసుకోవటానికి రకరకాల కారణాలు. స్కూల్కి వెళ్ళిపోవాలని పిల్లలు ఆపేస్తున్నారు, ఆఫీసులకు పరిగెత్తాలని ఎంప్లాయీస్ ఆపేస్తున్నారు. సో ఈ మధ్యలో ఫిస్టులా మేము చదువుకునే రోజుల్లో అసలు చిల్డ్రన్లో ఎప్పుడు చూడలేదు నేను, వెరీ రేర్. అలాంటిది ఇప్పుడు మనం 10 years boys దగ్గర నుంచి కూడా ఫిస్టులాస్ చూస్తున్నాము. సో ఫస్ట్ కారణం ఎక్కడొస్తుంది? మోషన్ హ్యాబిట్ దగ్గర వస్తుంది. సో దాన్ని మనం ప్రాపర్గా అడ్రస్ చేయట్లేదు కాబట్టి ఆ ప్రజెంటేషన్ నెమ్మదిగా పెరిగి పెరిగి ఫిస్టులా దాకా వస్తుంది. సో ముందు అవుట్ పేషెంట్గా ఎగ్జామిన్ చేసి చూస్తాము, హిస్టరీ అడిగి తెలుసుకుంటాము, ఎందుకు జరిగింది అని మనకు ఒక అసెస్మెంట్ వస్తుంది. ఆ తర్వాత ఇఫ్ మేము చక్కగా పేషెంట్ని పడుకోబెట్టి మంచిగానే ప్రైవేట్ పార్ట్స్ ఎప్పుడు పర్సనలైజ్డ్ రూమ్లోనే ప్రైవసీ తోటి నీట్గా లోపల ఎగ్జామిన్ చేసి చూస్తాం అక్కడ ఏం జరుగుతుంది అనేది. మా ఫింగర్ ఎగ్జామినేషన్ చాలా అంటే పెద్ద పెద్ద ఎంఆర్ఐస్ స్కాన్స్ కంటే కూడా ప్రాపర్గానే మనకు ఒక అసెస్మెంట్ తెలుస్తుంది. సింపుల్ ఫిస్టులాస్ చిన్న ఫింగర్ పెట్టి ఎగ్జామిన్ చేస్తే ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. కానీ కాంప్లెక్సిటీ ఉన్నప్పుడు మాత్రం MRI is the gold standard. ఒకప్పుడు ఎంఆర్ఐస్ విలేజెస్లో దొరికేవి కాదు కాబట్టి ఇమేజింగ్ టెక్నిక్స్ లేక రకరకాల ప్రాబ్లమ్స్ తోటి ఫిస్టులాను ప్రాపర్గా అడ్రస్ చేయకపోవటం వల్ల ఏం జరిగిందంటే లాంగ్ బ్యాక్ ఇన్కాంటినెన్స్ వచ్చేసింది. అంటే స్పింక్టర్స్ కట్ చేసేసి మోషన్ కంట్రోల్ పోయి చాలామంది ఫిస్టులా సర్జరీ చేసుకోకుండా దాంతో అట్లా ఉండిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ భయంతో. ఇప్పుడు అంతలాగా మనం భయపడక్కర్లేదు, ఎందుకంటే ఎంఆర్ఐ అనేది ఏంటంటే మనం ఇక్కడ ఎదురుకుండా నిలబడితే లోపల మనకేముంది అనేది మొత్తంగా మన కంటి ముందు కనపడతా ఉంటుంది. సో ఫస్ట్ ట్రాక్ట్ ఆ చీముతో నిండిన దారి ఎటు నుంచి ఎటు వెళ్తుంది అనేది మనకి ఎంఆర్ఐలో ఒక క్లియర్ పిక్చర్ ఉంటుంది. సో దాన్ని మనం చుట్టుపక్కల ఎక్కడ డ్యామేజ్ చేయకుండా దానిని వరకే మనం అడ్రస్ చేయటానికి ఫీజిబిలిటీ ఉంటుంది. So MRI is the gold standard. అలానే ఎంఆర్ఐ కంటే కూడా డాక్టర్ ఎగ్జామినేషనే ఫస్ట్ ప్రయారిటీ అండి. దాంతో మనకి మంచిగా తెలుస్తుంది ఫిస్టులా ఎక్కడుంది, చీము ఎక్కడుంది, కలెక్షన్ ఎక్కడన్నా ఉందా, ఇంకా ఏమన్నా దారులు వేరువేరుగా వచ్చినాయా, ఇవన్నీ కూడా మనకు బాగా అర్థమవుతూ ఉంటాయి.
అలానే డాక్టర్ గారు, మెయిన్గా ఈ సమస్యను కనుక మనము అప్పటికప్పుడు కౌంటర్ మెడిసిన్తోనో లేకపోతే ఇలాగా మెడికేషన్తోనే సబ్స్టెన్స్ చేస్తూ ఉన్నామనుకోండి, ఎలాంటి కాంప్లికేషన్స్కి దారితీసే అవకాశం ఉండొచ్చు?
పెరియానల్ యాబ్సెస్ కానీ ఫిస్టులా కానీ never be late to the doctor. అంటే దానికి ఏకైక ట్రీట్మెంట్ ఆపరేషన్ అండి. మందుతో ఫిస్టులా తగ్గే సమస్య లేదు. టెంపరీగా యాంటీబయాటిక్ ఇచ్చినప్పుడు టెంపరరీ రిలీఫ్ వస్తుంది పేషెంట్కి, అంటే ఒక సూదింగ్ ఫీలింగ్ వస్తుంది, ఒక నాకు తగ్గిపోయింది అని. కానీ తగ్గిపోయినట్టు కాదు. ఫిస్టులా అనేది రూట్ అనేది యానల్ కెనాల్లో ఉంటుంది. దానిని మనము తీసి చక్కగా రిపేర్ చేస్తేనే ఈ ప్రాబ్లం తగ్గుతుంది. So it is only the modality is surgery. ఆ సర్జరీ ఎలా చేస్తామనేది డిఫరెంట్ టెక్నిక్స్, కానీ మెడిసిన్స్ తోటి పోయేది కాదు. అలా అని మెడిసిన్స్ తీసుకోలేదు, సర్జరీ కూడా చేసుకోలేదు, ఏమవుతుందంటే ఇప్పుడు ముందు పేషెంట్కి చుట్టుపక్కల ఒక హోల్ ఫామ్ అయ్యి దాంట్లోంచి చీమ వస్తూ ఉంటుంది. స్లో స్లోగా ఏమవుతుంది, ఈ హోల్ మూసుకుపోతుంది, ఇంకో కన్నం పడుతుంది పక్కన, ఆ కన్నంలోంచి మళ్ళీ చీమ వస్తుంది, మళ్ళీ యాంటీబయాటిక్ వేసి మళ్ళీ దాన్ని తగ్గించినట్టుగా చేసుకుంటారు పేషెంట్స్, మళ్ళీ ఇంకో కన్నం పడుతుంది. సో యానల్ ఏరియా దగ్గర అంటే మలద్వారం దగ్గర అట్లా మల్టిపుల్ హోల్స్ తోటి కనుక ఒక మనిషి జీవించాలి అంటే ఎంతో కష్టం. ఎందుకంటే తను డైలీ రొటీన్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఫస్ట్ మోషన్కి వెళ్ళే మార్నింగ్ సమస్యతోటే మొదలవుతుంది. How he will be productive, he cannot, అంటే తను మంచిగా ఏ పని చేయలేడు, కాన్సన్ట్రేట్ చేయలేరు. సో ఇలా మల్టిపుల్ హోల్స్లోంచి చీమ వస్తూ ఉంటుంది. ఆ చీమ వచ్చినప్పుడల్లా ప్యాంటీ వెట్టింగ్ అంటే socially it is a embarrassing condition, we cannot continue like that. But still ఇంకా కొంతమంది ఉన్నారు అలాగా. Chronic fistula can lead to a cancer. So that is also one of the problem. కాబట్టి ఖచ్చితంగా దాన్ని అడ్రస్ చేయాల్సిందే.
అలానే డాక్టర్ గారు ఎలాంటి మేనేజ్మెంట్ పాటించాలంటారు ఈ సమస్య ఉన్న వాళ్ళు?
మెయిన్గా హైజీన్ అండి, యానల్ హైజీన్. ఎందుకు హైజీన్ అంటే ఈ రోజుల్లో ఉన్న ఫాస్ట్ ఫుడ్స్ కానీ, అంటే lack of exercises and body కదలటం అనేది మనుషులందరిలో చాలా వరకు తగ్గిపోయింది. ఎక్కడైనా ఆఫీస్ జాబ్స్, డెస్క్ జాబ్స్, మన మూమెంట్స్ తగ్గిపోయే కొద్దీ ఏమవుతుంది, ఒబేసిటీ వచ్చేస్తుంది. మనిషి లావుగా అయ్యే కొద్దీ ఫస్ట్ పార్ట్ లావు అయ్యేది ఏంటంటే ఏదర్ అబ్డమిన్ కానీ లేదంటే బాటమ్ పార్ట్ బటక్స్ ఏరియా కానీ. అప్పుడు ఏమవుతుందంటే ఇది బటక్ ఏరియాలో ఎప్పుడైతే సీట్ ఏరియా బాగా పెరిగిపోయి యానస్ దగ్గరికి వెంటిలేషన్ జరగదు, గాలి వెళ్ళదు, అక్కడికి వెలుతురు రాదు. అంటే సన్ చూడని ప్రాంతం బాడీలో ఎక్కడన్నా ఉంది అంటే అది యానస్సే. సో ఆ ఏరియాలో నెమ్మదిగా చెమట స్టార్ట్ అవుతూ ఉంటుంది, ఇవన్నీ ప్రాబ్లమ్స్. సో లోకల్ హైజీన్, ఎప్పుడు ఏరేషన్ చక్కగా ఉండాలి, tight jeans pants, prolonged sitting, ఎక్కువ వేడికి ఎక్స్పోజ్ అయ్యి జాబ్స్ చేసే వాళ్ళందరూ nights at least loose under garments, 2 times రెగ్యులర్గా bathing, these are few things మనం దానితో కొంతవరకు అవాయిడ్ చేయగలుగుతాం. మెయిన్గా వీటన్నిటికంటే కూడా మోషన్ ఫ్రీగా వెళ్ళగలగటం. If by any chance motion హార్డ్గా వస్తుందనుకోండి, మోషన్ ఫ్రీగా అయ్యే మందు వేసుకోవటంలో తప్పేమీ లేదు. ఇప్పుడు జ్వరం వస్తే, టెంపరేచర్ వస్తే మనం డోలో వేసుకుంటున్నాం, అడిగి కూడా వేసుకోము, కౌంటర్తో వెళ్ళి తీసుకుని వేసుకుంటున్నాం. మోషన్ టైట్గా వచ్చినప్పుడు వెళ్ళి ఆ కమోడ్ మీద కూర్చుని గంటలు గంటలు దాన్ని స్ట్రెయిన్ చేయటం వల్ల ఏమవుతుంది, లోపల పగిలిపోతుంది. పగిలిపోయి అది చిన్న పుండులాగా అయిపోయి దాంట్లో మోషన్ నిలబడిపోయి నెమ్మదిగా బయటికి చీములాగా బయటకు వచ్చేస్తుంది. సో అంటే మోషన్ని ఫస్ట్ అడ్రస్ చేయాలి. ఎలా? ఫుడ్ హ్యాబిట్స్ తోటి. ఫుడ్ హ్యాబిట్స్ ఎలా తీసుకుంటున్నాము, ఏ టైంకి తింటున్నాము, ఏ టైంకి పడుకుంటున్నాము, ఏమన్నా ఎక్సర్సైజ్ చేస్తున్నామా, వాటర్ సరిగ్గా తీసుకుంటున్నామా. సో ఇదంతా విషయస్ సైకిల్ అండి. అంటే మెయిన్గా బాడీ యాటిట్యూడ్ మారాలి, ఫుడ్ మారాలి ప్రాపర్గా. అంటే నైట్ రిలాక్స్డ్గా మనిషి పడుకున్నప్పుడే నెక్స్ట్ డే ఉదయం స్పింక్టర్స్ చక్కగా రిలాక్స్ అయ్యి వెళ్ళి కమోడ్ మీద కూర్చోగానే మోషన్ ఫ్రీగా వస్తుంది. ఇప్పుడేమో ఎవరు నిద్రపోవట్లేదు, రాత్రంతా టీవీలు చూస్తున్నారు, binge watching or phones, computers, all these are things. So we have to give proper timing for the sleep, అది ఇంపార్టెంట్.
అసలు దీన్ని ఎలా నివారించాలంటారు డాక్టర్ గారు?
అది ఇప్పుడు నివారణ చర్యే ఫస్ట్ మనం మొదలుపెట్టేది ఫుడ్ దగ్గర నుంచి.
ఫుడ్ దగ్గర నుంచి మన Okay okay
food, exercise, motion, ఈ మూడు life Style modification.
life style modification.
So మనం కూర్చోవటం కూడా అండి, అంటే అందరూ జాబ్స్ చేస్తున్నాం ఈ రోజుల్లో, అందరికీ అది ఇంపార్టెంట్. It is a మనం కావాలి, డబ్బులు కావాలి, సంపాదించాలి, కాబట్టి అన్నీ చేయాలి. సో జాబ్ చేస్తున్నప్పుడు నువ్వు పొద్దున్నుంచి 8 గంటలు నేను కూర్చుంటాను అంటారు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. 8 అవర్స్ కూర్చుంటున్నావు కదా, 1-2 అవర్స్కి ఒకసారి లేగండి, ఒక 2-3 మినిట్స్ అటు ఇటు తిరగండి, అగైన్ you can SIT. అదేమి మనము అంటే నువ్వు సీట్లోంచి లేగొద్దు అనేది ఏ ఆఫీస్లో చెప్పరు. So you should make an habit of ఒక 2 అవర్స్కి ఒకసారి లెగవటం, ఒక కొంచెం వాటర్ తాగటం, ఒకసారి టాయిలెట్కి వెళ్ళి రావటం. అంటే few things we have to change on our own way, otherwise we will land up with this sort of abscesses and fistulas. Fistula అనేది పైల్స్ కంటే కూడా డిఫికల్ట్ ప్రాబ్లమ్. ఎందుకు డిఫికల్ట్ ప్రాబ్లం అంటే, పైల్స్ ఎప్పుడైనా బ్లీడింగ్ అవుతుంటే మనకి 100 రకాల మెడిసిన్స్ ఉన్నాయి ఆపటాకి. ఫిస్టులాలో అట్లా కుదరదు, ఎందుకంటే దానికి చేయాల్సిందే సర్జరీయే. సర్జరీ కూడా అంటే మిగతా సర్జరీస్ లాగా ఏదో appendix, gall bladder, thyroid, breast అన్నట్టు ఉండదు. ఎందుకు ఉండదు అంటే యానస్ చుట్టూ గేట్ కీపర్స్ లాగా స్పింక్టర్స్ ఉంటాయి. ఆ స్పింక్టర్స్ ఏంటి, మోషన్ని కంట్రోల్. అంటే ప్రతి మనిషికి ఎప్పుడు కావాలంటే అప్పుడు మోషన్ అట్లా పడిపోదు. తను వెళ్ళి ఇంటెన్షనల్గా నేను ఇప్పుడు మోషన్కి వెళ్ళాలి అని కమోడ్ మీద కూర్చుని మోషన్కి ఆ ఓపెన్ చేస్తేనే మోషన్ బయటకు వస్తుంది. That is mainly because of the sphincters, వాటిని గేట్ కీపర్స్ అంటారు. ఈ ఫిస్టులా అనేది ఎప్పుడు ఆ గేట్ కీపర్స్లోంచి బయటకు వస్తుంది. సో ఆ గేట్స్ని, ఆ స్పింక్టర్స్ని ఎంత కట్ చేస్తే ఆ కంట్రోల్ పోకుండా మనము రిజల్ట్ ఇవ్వగలుగుతాము. That is the main issue in the fistula.
And దీనిపైన చాలా అపోహలు కూడా ఉన్నాయి. అంటే ఈ సర్జరీ చేస్తే తర్వాత మోషన్ పైన కంట్రోల్ పోతుంది అని కూడా అనుకుంటుంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదేనండి, ఇప్పుడు లాంగ్ బ్యాక్, ఇప్పుడు బిఫోర్ క్రైస్ట్ సుశ్రుత ఆయన ఫిస్టులాకి ఫస్ట్ ఒక ట్రీట్మెంట్ కనుక్కున్నారు 400 BCలో.
ఏంటది, ఒక దారం పెట్టేసి లోపల కట్టేసేవాడు. అది ఎప్పుడు ఏన్షియంట్ పీరియడ్లో. అప్పుడేంటి, ఒకటే ఇమేజింగ్ టెక్నిక్ లేదు, imagination of the fistula tract. అప్పుడు అంటే మన బ్రెయిన్ తోటి ఆలోచించి ఓహో ఇలా వచ్చి ఉండొచ్చు దారి అనేది. కానీ ఇప్పుడు మనం ఎంఆర్ఐలో చూస్తున్నాం. ఎంఆర్ఐలో చూసినప్పుడు స్పింక్టర్ ఎంత ఇన్వాల్వ్ అవుతుంది అంటే హాఫ్ కట్ చేసినా, 1/3 కట్ చేసినా, 3/4 కట్ చేసినా ఏమవుతుంది అయినప్పుడు కాంటినెన్స్ అంటే మోషన్ కంట్రోలింగ్ కెపాసిటీని ఆ స్పింక్టర్ రిపేర్ చేయగలిగే సర్జన్స్ యూజువల్లీ ప్రాక్టాలజిస్ట్. మేము దాంట్లో ట్రైన్ అయ్యి ఉంటాము. అందుకని ఆ స్పింక్టర్ ఏమన్నా డ్యామేజ్ ఉన్నా కూడా మళ్ళీ మేము రిపేర్ చేయగలుగుతాం. సో అంటే ఫిస్టులాలో ఒకటే సేయింగ్ ఏంటంటే recurrence is acceptable than the incontinence. అంటే మళ్ళీ వచ్చిన ఫిస్టులా పర్వాలేదు కానీ ఇన్కాంటినెన్స్ రావద్దు, లూజ్ అయ్యి పడిపోకూడదు. ఎందుకంటే we are మెయిన్గా మనకి సొసైటీలో మోషన్కి అలా వెళ్ళాలి. కొంతమంది లైఫ్లో ఈ రోజున కొంతమందిని చూస్తే డైపర్ తోటే ఉంటారు. ఎందుకు అంటే ఆల్రెడీ ఆ ఫిస్టులా సర్జరీస్ లాంగ్ బ్యాక్ ఆ టైంలో కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వటం వల్ల అవ్వచ్చు, అప్పుడు తెలియక అండర్స్టాండింగ్ లేకపోవటం వల్ల అవ్వచ్చు. సో కొంతమంది నాటు వైద్యుల దగ్గరికి, ఈ ప్రాబ్లంకి మెయిన్గా నాటు వైద్యుల దగ్గరికి ఎక్కువ మంది వెళ్ళిపోతారు. ఎందుకు వెళ్ళిపోతారు అంటే సర్జన్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కట్ చేసేస్తారు, కట్ చేస్తే కంట్రోల్ పోతుంది అని. నాటు వైద్యం అనేది అస్సలు మంచిది కాదండి. చిన్న ప్రాబ్లమ్ ఫిస్టులా అనేది ప్రాపర్ అండర్స్టాండింగ్ చేసుకుని ఇన్నిన్ని సంవత్సరాలు చదివి మేము ఇక్కడ కూర్చుని మంచిగా ట్రీట్మెంట్ ఇస్తాం రమ్మని చెప్తున్నాము. సో నాటు వైద్యం దగ్గరికి వెళ్ళి లైఫ్ అంతా స్పాయిల్ చేసుకోవటం అనేది అస్సలు మంచిది కాదు. లేజర్ ట్రీట్మెంట్స్ వచ్చినాయి, మినిమల్ ఇన్వేజివ్ ట్రీట్మెంట్స్ వచ్చినాయి, స్పింక్టర్ కట్ చేయకుండా చేయటం వచ్చింది, స్పింక్టర్ ప్రిజర్వింగ్ సర్జరీస్ అంటారు. సో ట్రీట్మెంట్స్ ఇప్పుడు చాలా రకాలుగా మనం ఎవాల్వ్ అవుతున్నాము, ఇంకా అవుతున్నాము. ఇంకా దీంట్లో న్యూ ఇయర్ మొడాలిటీస్ ఇంకా రీసెర్చెస్ కూడా అవుతున్నాయి. ఫిస్టులా మాత్రం ప్రాపర్ అండర్స్టాండింగ్ చేసుకుని, మంచి ఇన్వెస్టిగేషన్ చేసుకుని, మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మంచి సర్జరీ చేయించుకోవాలి. లేకపోతే మాత్రం it is a problem.
అలానే ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ ప్రాబ్లం రాకుండా ఉండొచ్చండి?
మెయిన్గా జాగ్రత్త అనేది మన తినే ఆహార పదార్థాలు. ఆహార పదార్థాల్లో రోజు ఈ బిర్యానీస్, బర్గర్స్, పిజ్జాస్ అంటే మన డైజెస్టివ్ కెపాసిటీ, ఇంటెస్టైన్ ఎంత డైజెషన్ చేయగలుగుతుంది అంటే నువ్వు పుట్టినప్పటి నుంచి నీ ఇంటెస్టైన్ని మనం ఒక మోడ్లో మనం తయారు చేస్తాం. అది దాటి ఓవర్ ఫ్యాట్ని డైజెస్ట్ చేయలేకపోతుంది. చేయలేకపోయేటప్పటికి ఏమవుతుంది, మోషన్ బాగా హార్డ్ అయిపోతుంది. హార్డ్ అయిపోయినప్పుడల్లా అక్కడ చీరుకుపోతూ ఉంటుంది. సో మెయిన్గా ఆహార పదార్థాలు మనం మార్చుకోవాలి రాకుండా ఉండటానికి. యానస్లో ఎప్పుడైనా పెయిన్ కానీ, మంట కానీ, ఎప్పుడైనా బ్లీడింగ్ కానీ, ఈ చిన్న ఇబ్బంది కానీ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి రావాలి. వచ్చి ఇలా ప్రాబ్లం అవుతుందండి, దీనికి ఏం చేయమంటారు అంటే యూజువల్లీ ఇది ఫిషర్స్ తోటి పైల్స్ తోటి స్టార్ట్ అవుతుంది. సో ఆ రెండిట్లో అలాంటివి ఏమన్నా ఉంటే అది మెడికల్ మేనేజ్మెంట్తో తగ్గిపోయే సమస్య. అప్పుడు మనం కనుక మందులు తీసుకుని ప్రాపర్గా వాడి ఇవన్నీ మార్చుకోగలిగితే అది ఫిస్టులా దాకా పెరగదు. కాబట్టి మనం ఆపుకోవటం అనేది మన చేతిలోనే ఉంది. సో చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడే ముందు వచ్చి సర్జన్ని కలవాలి. కలిసినప్పుడు ప్రాపర్ ట్రీట్మెంట్ ఇస్తారు. ఇచ్చిన తగ్గేదాకా కూడా డాక్టర్ని వదలకుండా రావాలి. 2 రోజులు ట్యాబ్లెట్ వేసుకుని 3 రోజులు మానేసేసేయటం అది మంచి విషయం కాదు.
అయితే ఫిస్టులాకి ఫిషర్కి తేడా ఏంటని?
ఫిషర్ అనేది ఏంటంటే ఒక కట్, అంటే సూపర్ఫిషియల్గా యానస్ అపర్చర్ అంటే మన రంధ్రం మలద్వారం దగ్గర ఒక లాంగిట్యూడినల్గా ఒక టేర్ అవుతుంది. టేర్ అంటే ఒక మనకి బయట ఎక్కడన్నా కోసుకుందనుకోండి, ఒక బ్లేడ్ తోటి షార్ప్గా స్కిన్ మీద ఎట్లా కోసుకుంటుందో అట్లా అవుతుంది. That is fissure. ఆ ఫిషర్ ముందు మందులు ఇస్తే చక్కగా తగ్గిపోతుంది. ఆ మందులు కూడా ఖచ్చితంగా రఫ్గా ఒక 2 months వాడాల్సి వస్తుంది. ఆ ఫిషర్ కనుక హీల్ అవ్వకోకుండా 4 days వాడగానే పెయిన్ తగ్గిపోతుంది, పేషెంట్ కంఫర్టబుల్గా ఉంటాడు, మందులు ఆపేస్తారు. ఆ ఆపేసేటప్పటికి ఏమవుతుందంటే మీకు సూదింగ్ ఎఫెక్ట్ ఉంటుంది కానీ ఆ అల్సర్ హీల్ కాదు. అది అట్లా ఉండి ఉండి క్రానిక్ ఫామ్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, సూపర్ఫిషియల్ అల్సర్ అల్లా డీప్ అల్సర్ అవుతుంది. డీప్ అయిపోయి లేయర్స్లో లోపలికి వెళ్ళిపోయి ఎప్పుడైనా మోషన్ దాంట్లో పార్టికల్స్ మిగిలిపోయినప్పుడు అది స్లోగా పిట్రిఫై కుళ్ళిపోయినట్టు అయిపోతుంది. సో ఫిషర్ నుంచి స్టార్ట్ అయ్యే ఆ ప్రాబ్లమ్ని మనం ఫిషర్ తోటే ఆపగలుగుతాం, ఫిస్టులా దాకా వెళ్ళక్కర్లేదు. సో అందుకనే చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా యానస్ దగ్గర అంటే లాంగ్ బ్యాక్ ఇళ్లల్లో ఏముంటుందంటే వేడి చేసింది మజ్జిగ తాగేసే, వేడి చేసింది నీకు రక్తం వచ్చిందా మజ్జిగ తాగితే తగ్గిపోతుంది, వాటర్ తాగితే తగ్గిపోతుంది, ఒట్టి పెరుగన్నం తింటే తగ్గిపోతుంది, కొబ్బరి నీళ్ళు తాగితే తగ్గిపోతుంది. ఇదంతా కాదండి. ఆ టైంలో ఏం చేస్తున్నారంటే ఇంటెస్టైన్ని ఆల్రెడీ కొద్దిగా ఈ స్పైసెస్ తోటి డ్యామేజ్ అయింది కాబట్టి మంచి ప్రోబయోటిక్స్ పెరగటానికి ఈ పని చేస్తాయి, అంతేగాని అదేమి హీల్ చేయదు, అప్పుడు ఆగుతుంది. సో బెటర్ ట్రీట్మెంట్కి ఖచ్చితంగా డాక్టర్ని చూడాల్సిందే.
అలానే డాక్టర్ గారు ఫైనల్గా ఈ ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళకి ఒకవేళ మనం సర్జరీ చేసామనుకోండి, ఆఫ్టర్ సర్జరీ వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి?
సర్జరీ కొన్ని పేషెంట్స్ వచ్చి అడుగుతారు, ఫిస్టులా అంటే మళ్ళీ వస్తుందంట కదా మేడం, ఎందుకు మళ్ళీ మనం దీనికి అసలు ఇప్పుడు ఎందుకు సర్జరీ చేసుకోవాలి అని. సర్జరీ చేసుకోకపోతే ఒకటి ఏంటంటే లాంగ్ స్టాండింగ్ క్యాన్సర్ అవుతుంది. సర్జరీ చేసిన తర్వాత ఫిస్టులాలో ఫాలోఅప్ చాలా ఇంపార్టెంట్. అంటే పొద్దున్న చేసి రాత్రి వెళ్ళిపోవటం కాదు, ఫాలోఅప్. ఎందుకంటే అక్కడ ఒక చిన్న వూండ్ ఉంటుంది, దాన్ని వూండ్ కేర్ ఉంటుంది. బయట మనకి చర్మం మీద దెబ్బ తగిలితేనే దానికి ఒక బ్యాండేజ్ వేస్తాం, మళ్ళీ రెండో రోజు తీస్తాం, మళ్ళీ క్లీన్ చేస్తాం. అక్కడ కూడా ఒక వూండ్ ఉంటుంది కాబట్టి ప్రాపర్గా డాక్టర్ సూపర్విజన్లో డ్రెస్సింగ్ అనేది అవసరం పడుతూ ఉంటుంది. సో హీల్ అయ్యే వరకు సర్జన్ దగ్గరికి రెగ్యులర్గా వెళ్తూ ఉండాలి.
మంచిగా చెప్పిన జాగ్రత్తలు పాటించాలి, ఆహార పదార్థాలు మార్చుకోవాలి. దీంతో చాలా వరకు మంచిగానే హీల్ అవుతుందండి.
Right, thank you so much అండి శాంతివర్ధిని గారు. ఇది ఇవాల్టి Ayushumanbhava. చూస్తూనే ఉండండి 10TV.